అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మీరు జకాత్ ఇవ్వాల్సిన వారై ఉండి జకాత్ ఇవ్వకపోతే ఏం జరిగిద్దో తెలుసుకుందాం. అల్లాహ్ యొక్క దూత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: ఎవరు అల్లాహ్ చేత ధనవంతులయ్యారో మరియు అతని సంపద యొక్క జకాత్ చెల్లించకపోతే పునరుద్ధాన రోజున అతని సంపద బట్టతల ఉన్న విషపూరితమైన మగపాములాగా తయారవుతుంది. కళ్ళపై రెండు నల్లటి మచ్చలు ఉంటాయి. పాము అతని మెడను చుట్టుముట్టింది మరియు అతని చెంపలను కొరికేస్తుంది మరియు నేను మీ సంపద, నేను మీ సంపద. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పవిత్ర శ్లోకాలు పఠించారు. మనకు అలాంటి గతి పట్టకూడదు అంటే జకాత్ ఇవ్వాల్సిన వారు తప్పకుండా జకాత్ హక్కుదారులకి చెల్లించవలసినదిగా తెలియజేయబడుతుంది. ఇన్షాల్లా, ఆమీన్. అల్లా సుబ్హానహు తఆలా దయ వల్ల మనం చెల్లించే స్తోమత కలిగి ఉండాలని చెప్పి దువా చేసుకుందాం. మరియు ఒక చిన్న విషయం ఏంటంటే, నా పర్సనల్ లైఫ్లో కూడా నేను ఫేస్ చేసింది, ఒకసారి జకాత్ చెల్లించకపోవడం వల్ల ఆ తర్వాత నా దగ్గర ఉన్నవన్నీ మెల్లిమెల్లిగా కోల్పోవడం జరిగింది. అల్లా సుబ్హానహు తఆలా ఆఖిరత్లోనే కాదు, ఇహలోకంలో కూడా మనకి అది అజబ్ అనేది చూపిస్తారనమాట. దయచేసి మీరు నేను చేసిన తప్పు చేయవద్దు. జజాకల్లాహ్ ఖైర్.